ఓకే. ఎందుకు మారిపోయింది? అమ్మ ఏమో చేస్తున్నావు, ఏం చేస్తున్నావు?
నువ్వుల లడ్డూలు చేస్తున్నా.
నువ్వుల లడ్డు చేస్తురా? ఎట్లా చేస్తారు, ఎట్లా దీని గురించి చెప్పరా జరా మళ్ళీ.
కిలో నువ్వులు ఇవి.
ఉమ్,
కిలో నువ్వులు మంచిగా కడుక్కోవాలి.
ఉమ్,
కడుక్కొని కొంచెం ఇసుక అట్లాంటిది ఏం లేకుండా కడిగి ఆరబోసుకున్నాక వేయించుకోవాలి. మంచిగా డ్రైగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత కిలో నువ్వులకు కిలో బెల్లం, కిలో బెల్లం కిలో బెల్లం కూడా మంచి దంచుకోవాలి.
ఉమ్. కిలో నువ్వులకి కిలో బెల్లం. ఓ. ఉమ్.
దంచుకొని కొంచెం
వాటర్ ఎంత పోయాలి?
వాటర్ మనీ కొంచెం పోయాలంతే, ఒక thirty M L
Thirty M L. Kilo బెల్లంకి thirty M L water.
thirty forty M L water పోసేసి కొంచెం ఇది బాయిల్ కానియాలి.
ఉమ్.
దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి.
ఓకే.
ఇది బెల్లాన్ని ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి.
వేసినప్పటి నుంచి కంటిన్యూగా.
వేసినప్పటి నుంచి కంటిన్యూస్గా కలుపుతుండాలి.
ఉమ్, ఉమ్.
కలుపుతుంటే ఇప్పుడు ఇట్లుందా, ఇట్లుంటే ఇంకా ఇంకా పాకం రానట్టు, డ్రాప్ డ్రాప్ వస్తుంది కదా, ఇంకా పాకం రాలేదన్నట్టు.
ఓకే. అవును.
తీగ పాకం అంటే లైన్గా ఇట్లా వస్తుంది, తీగ గారినట్టు గారుతుంది.
ఓకే.
అగో లైట్గా వస్తుంది, ఇప్పుడు తీగ పాకం వస్తుంది.
అంటే ఇప్పుడు తీ
అగో దీన్ని తీగ పాకం అంటారు.
ఉమ్,
కానీ తీగ పాకం కంటే ఇంకొంచెం ఎక్కువసేపు ఉంచాలి.
ఓకే.
అప్పుడు అది ముదురు అయితే అప్పుడు లడ్డు పాకం అవుతుంది.
ముదురు. ఓకే. ఓకే.
ఆ లడ్డు పాకం వచ్చిన తర్వాత నువ్వులన్నీ దీంట్లో పోసుకోవాలి. పోసుకొని కలపాలి. కలిపిన తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని అప్పుడు నువ్వుల లడ్డు కట్టుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు పాకం లడ్డు పాకం వచ్చిందా రాలేదా తెలుసుకోవడానికి మనం ఇట్లా చేద్దాం. ఒక ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకొని ఈ పాకం కొంచెం వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇది దగ్గరికి ఇట్లా మౌల్డ్ రావాలి, మౌల్డ్ కావాలి. ఇప్పుడు ఇట్లా అయింది కదా, సో పాకం వచ్చేసినట్టు అర్థం.
ఓకే. అంటే కొత్తగా ఎవరైనా తెలి పాకం ఎట్లా వస్తుంది రాని వాళ్ళు తెలుసుకోవాలంటే ఇట్లా వా- గిన్నెలో నీళ్లు పోసి వా- పాకం నీళ్ళు వేస్తే ఇగో ఇట్లా ఉండలాగా కడుతుంది అనమాట.
తెలుసుకోవాలనుకుంటే ఇలా తెలుసుకోవచ్చు. కడుతుంది. అప్పుడు ఇది లడ్డు పాకంకి వచ్చినట్టు.
ఓకే. ఇప్పుడు నువ్వుల లడ్డు పాకం రెడీ అయిపోయింది.
ఇప్పుడు నువ్వులు దీంట్లో పోద్దాం, ఓకేనా?
ఓకే. అంటే మొత్తం ఒకసారి పోస్తే ఉండలు కట్టదా అమ్మా? ఏం కదా?
ఏం కాదు, అంటే పోసుకొని కలుపుదాం.
ఓకే.
సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని కలిపేసుకుందాం.
ఆ,
కొంచెం తీసుకుంటూ లడ్డూలు కట్టుకోవాలి, అంతే.
అంతేనా?
ఒక ప్లేట్, అప్పుడు ఒక ప్లేట్ ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి.
దాంట్లో దీంట్లో నెయ్యి ఏమి వేయరా? అంటే ఉండలు చేసి ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట.
ఆ ప్లేట్కి నెయ్యి రాసుకున్న తర్వాత ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసి దీని మీద పెడితే ఏంటంటే ప్లేట్కి స్టిక్ కాకుండా ఉంటాయి అన్నట్టు లడ్డూలు.
ఓకే. ఫ్లేవర్ కూడా కొంచెం నెయ్యి ఫ్లేవర్ వస్తుంది.
ఓకేనా? ఫ్లేవర్ అంతా చాలా బాగుంటుంది, నెయ్యి ఫ్లేవర్ వస్తుంది.
ఓకే.
ఇది ఒక టిప్ చైతన్య, కొత్తగా నువ్వుల లడ్డు చేసుకునే వారికి ఏంటంటే ఇప్పుడు ఒక బాగా చేతులు బాగా కాలుతుంటాయి, అబ్బా అబ్బా అనుకుంటుంటారు. సో వాళ్ళకి ఏం చేయాలంటే ఇట్లా ఒక టీ స్పూన్ తీసుకొని టీ స్పూన్తోని ఈ నువ్వులు తీసుకొని ఒక్కొక్క టీ స్పూన్ ఇట్లా పోసుకోవాలి.
అంటే
మనం ఎంత లడ్డు ఎంత క్వాంటిటీ కట్టుకుంటున్నాం అనుకొని అంత క్వాంటిటీ ఇట్లా పోసుకొని రౌండ్ అప్ చేసి పెట్టుకోవాలి.
ఓకే
పెట్టుకున్న తర్వాత అప్పుడు చేతికి కొంచెం ఆయిల్ కానీ తడి కానీ ఇట్లా అంటించుకొని అప్పుడు ఈ నువ్వులను తీసి చేతికి తీసుకొని నువ్వుల లడ్డు చేసుకుంటే ఈజీగా ఉంటుంది.
ఓకే అంటే డైరెక్ట్ చేతిలో తీసుకుంటే కాలుతుందని కొంచెం ఒక టూ మినిట్స్ ప్లేట్లో ఇట్లా సపరేట్ చేస్తే చల్లగా అయితే ఓకే లడ్డు వచ్చేసి
కాలుతుందని ఇట్లా తీసుకోవాలి. చల్లగా ఏం కాదు, కొంచెం గోరువెచ్చగా ఉంటుంది. అప్పుడు లడ్డు కూడా మంచిగా మౌల్డ్ అవుతుంది. ఇగో ఇట్లా ఇట్లా లడ్డు చేసుకొని ఇట్లా పెట్టుకోవాలి.
ఓ ఈజీగా ఉంది. అట్లా దానికంటే ఇట్లా ఈ ఈజీగా ఉంది.
ఇది చిన్న టిప్.
ఈ టిప్ చాలా బాగుంది. మొత్తం మీద అయితే మా నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎలా ఉందో.
ఎలా ఉన్నాయి నువ్వుల లడ్డు?
ఓకే, చూశారు కదా నువ్వుల లడ్డు వీడియోలు అయితే. మా వీడియో నచ్చితే లైక్.
ఈ సైజులో లడ్డు చేసుకోవాలంటే నైంటీ లడ్డూస్ అవుతుంది. ఒక కిలో బెల్లం, కిలో నువ్వులకి, కిలో నువ్వులకి.
కిలో బెల్లం, కిలో మొత్తానికైతే నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. మా నువ్వుల లడ్డు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఇంకా నువ్వుల లడ్డు రాని వాళ్ళైతే ఈ వీడియో చూసి ట్రై చేయండి, ఓకేనా? మేము కూడా ఫస్ట్ టైం చేసినాం, చాలా బాగా వచ్చినాయి. ఓకే, బాయ్ మరి.